హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to our channel SivaArunaDiaries. భారత రాజ్యాంగం మరియు చట్టం ప్రకారం బాల్య వివాహం ఒక నేరం. ఇలాంటి చట్టవిరుద్ధమైన పనులు జరగకుండా సమాజం మొత్తం కలిసికట్టుగా కృషి చేయాలి. దీనికోసమే కృష్ణా జిల్లా Secretary, District Legal Services Authority Shri KV Ramakrishnaiah గారు మరియు ఇతర అధికారులు, న్యాయమూర్తులు, విద్యాశాఖ సంయుక్తంగా గ్రామాలు, పట్టణాలు, పాఠశాలల్లో అవగాహన సదస్సులను నిర్వహించారు. ఈ సదస్సుల ద్వారా ప్రతి ఒక్కరికి చట్టపరమైన సమాచారం చేరి బాల్య వివాహం అనే సామాజిక సమస్యను సమూలంగా నిర్మూలించడం లక్ష్యం. మన సమాజం ఎంతో అభివృద్ధి చెందిందో మనందరికీ తెలుసు. కానీ ఇంకా కొన్ని వెనకబడిన ఆచారాలు, సంప్రదాయాల పేరుతో తప్పులు జరుగుతూనే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది బాల్య వివాహం. చిన్న వయసులోనే అమ్మాయిలను పెళ్లి చేయడం వలన వారికి, సమాజానికి ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఇవి కేవలం ఒకరి వ్యక్తిగత సమస్యలు కాదు, మన దేశ భవిష్యత్తును ప్రభావితం చేసే సమస్యలు. బాల్య వివాహం అంటే ఏమిటి? 18 ఏళ్లు నిండక ముందే అమ్మాయిని లేదా 21 ఏళ్లు నిండక ముందే అబ్బాయిని పెళ్లి చేయడం బాల్య వివాహం అని పిలుస్తారు. భారత ప్రభుత్వ చట్ట ప్రకారం ఇది నేరం. అంటే ఇలాంటి వివాహం నిర్వహించేవారు మాత్రమే కాదు, అది చూసి దాచిపెట్టేవారు కూడా నేరస్తులే. ఒక అధికారి ఇలా అన్నారు: చిన్న వయసులో పెళ్లి చేయడం ఎంత పెద్ద తప్పు అయితే ఆ విషయం తెలిసి కూడా సమాచారం ఇవ్వకుండా దాచిపెట్టడం అంతే పెద్ద నేరం. చిన్న వయసులో గర్భధారణ వల్ల కలిగే నష్టాలు: పెళ్ళైన చిన్న వయసు అమ్మాయిలకు వెంటనే గర్భం రావడం ప్రారంభమవుతుంది. కానీ వారి శరీరం, మనసు ఆ బాధ్యతను మోయటానికి ఇంకా సిద్ధం కాలేదు. దీనివలన ఆరోగ్య సమస్యలు, గర్భధారణ సమయంలో రక్తహీనత, పోషకాహార లోపం, ప్రసవం సమయంలో ఇబ్బందులు, శిశువుకి నష్టం, పుట్టిన పిల్లలు బలహీనంగా ఉండే అవకాశం ఎక్కువ. మానసిక ఒత్తిడి, చిన్న వయసులో తల్లితనాన్ని మోయలేకపోవడం వలన డిప్రెషన్లు, భయాలు, చదువులో అంతరాయం, చదువు ఆగిపోవడం, జీవితంలో అవకాశాలు తగ్గిపోవడం. ఒక డాక్టర్ చెప్పిన మాటల్లోనే, చిన్న వయసులో గర్భం అనేది తల్లి ప్రాణానికి, శిశువుకి ప్రాణానికి ప్రమాదం. సమాజంపై ప్రభావం: ఇది కేవలం ఒక కుటుంబ సమస్య మాత్రమే కాదు, సమాజం మొత్తం వెనకబడిపోతుంది. చదువుకున్న అమ్మాయి ఒక ఇంటిని మాత్రమే కాకుండా ఒక సమాజాన్ని అభివృద్ధి దిశగా నడిపించగలదు. కానీ బాల్య వివాహం వలన వారు విద్య కోల్పోతారు, వారి కలలు ఆగిపోతాయి, ఒక ఉపాధ్యాయుడు ఇలా అన్నారు: ఒక అమ్మాయి చదువు ఆగిపోవడం అంటే ఒక తరం వెనక్కి నడవడం లాంటిదే. చట్టం మరియు బాధ్యత. బాల్య వివాహం నిరోధక చట్టం ప్రకారం ఇది నేరం. పెళ్లి పెట్టేవారికి, పెళ్లి చేసేవారికి శిక్ష ఉంటుంది. అనుమతించే పెద్దవాళ్ళకు కూడా శిక్ష ఉంటుంది. ఇలాంటి వివాహం గురించి తెలిసి కూడా దాచిపెట్టేవారికి కూడా నేరం వర్తిస్తుంది. ఒక పోలీస్ అధికారి మాటల్లో, మనకు తెలిసిన వెంటనే 100 లేదా చైల్డ్ లైన్ 1098కు సమాచారం ఇవ్వాలి. సమాజం మొత్తంగా పోరాడితేనే ఈ సమస్యను ఆపగలం. ఇది మన అందరి బాధ్యత. బాల్య వివాహాన్ని ఆపటం కేవలం ప్రభుత్వం లేదా పోలీసుల పనే కాదు. మనమంతా బాధ్యత తీసుకోవాలి. తల్లిదండ్రులు పిల్లలకు విద్యనిస్తే వారి భవిష్యత్తు బలపడుతుంది. పక్కింట్లో లేదా గ్రామంలో ఇలాంటి పెళ్లి జరిగిపోతుందని తెలిసిన వెంటనే సమాచారం ఇవ్వాలి. అమ్మాయిలకు చదువు, ఆరోగ్యం, స్వేచ్ఛ వాతావరణం ఇవ్వడం మనందరి కర్తవ్యం. అందుకే స్నేహితులారా, బాల్య వివాహం అనేది కేవలం ఒక తప్పు కాదు, ఇది ఒక నేరం. చిన్న వయసులో గర్భధారణ అనేది తల్లి, శిశువు ప్రాణాలను ప్రమాదంలో పెడుతుంది. మన కళ్ళ ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలి. మనమంతా కలిసికట్టుగా ముందుకు వస్తేనే సమాజంలో మార్పు వస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends.